గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగించాలని నల్లమల రైతులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగించాలని నల్లమల రైతులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమవారం స్థానిక బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్లో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, గత ఎన్నికల సమయంలో ప్రభుత్వం గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, కానీ ప్రస్తుతం గుంటూరు ఛానల్ను పెద్దనందిపాడు వరకు మాత్రమే తీసుకురావడం జరిగిందని, దీని ద్వారా పర్చూరు ప్రాంత రైతాంగం త్రాగునీరు, సాగునీరు అందక అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం దీనిపై ప్రత్యేక దృష్టి సారించి గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
పర్చూరు ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అనేది లేదండి. అసలు ఏ కోసాన ఏటి నుంచి కూడా లేదు. కేవలం పర్చూరు వాగు అనే మురుగునీటి కాలువ మీద మా పర్చూరు ప్రాంతం అంతా కూడా ఆధారపడి ఉంది. పై గ్రామస్తులందరూ కూడా వదిలిన మురుగునీటిని పర్చూరు వాగులోకి వదిలిపెడితే ఆ వాగులో నీళ్ళని చెరువుకు నింపుకొని ఆ నీటినే మేము తాగుతున్నాము, వాడుకుంటున్నాము. పొలాలు పెడదామంటే ఇదే నీరు, వాగునీరు, ఉప్పు నీరు, ఈ మురికి నీరు కావడం వల్ల పొలాలన్నీ కూడా సౌడుబారి కమ్మని సారవంతమైన నల్లరేగడి భూములు నిస్సారమైపోయి పంటలు పండట్లేదండి. ఇది గుంటూరు ఛానల్ అనేది 80 దశాబ్దాల కల మా పర్చూరు ప్రాంతానికి గుంటూరు ఛానల్ రావాలని ఇన్ని దశాబ్దాల నుంచి కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ ఆచరణ రాలేదు. గత 10 సంవత్సరాల నుంచి దీన్ని ఆచరణలో తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు మనకి అంతకుముందంటే మనకి బడ్జెట్లో నిధులుండేవి కాదు, డ్యాముల్లో నీళ్లుండేవి కాదు. మనకి ఇప్పుడు పట్టిసీమ వచ్చింది, పోలవరం వచ్చింది, మళ్ళీ బడ్జెట్లో కూడా కమ్మని నిధులు వస్తున్నాయి. అన్ని సంక్షేమ కార్యక్రమాలకి ఖర్చులు పెడుతున్నారు. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా కొంత కేటాయించి ఇటువంటి ప్రాజెక్టు కనుక తెస్తే ఎన్నో గ్రామాల ప్రజలు తాగునీటికి, సాగునీటికి ఇబ్బంది పడకుండా చాలా జాగ్రత్తగా సంతోషంగా ఉంటారు. దీని మీద పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారు కానీ, పత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు కానీ, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చాలా కృషి చేసి ఈ ప్రభుత్వాన్ని గట్టిగా అడిగి నిధులు సేకరించి తీసుకురావాలని చెప్పి కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే మొన్న 25వ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చారు. కొన్ని గ్రామాలకి 200 ఎకరాలకి నోటిఫికేషన్ ఇచ్చారు. అదేంటంటే నందిపాడు వరకే వస్తుంది. ఇప్పుడు మా పర్చూరు ప్రాంతానికి కూడా ఈ బాపట్ల జిల్లాలో ఉంది, దానికి కూడా నోటిఫికేషన్ ఇచ్చి ఈ బడ్జెట్లో భూసేకరణ చేసి వచ్చే బడ్జెట్ నుంచి ప్రాజెక్టు కనుక లైన్లో తీసుకొచ్చి చేస్తే మా పర్చూరు చుట్టుపక్కల నందిపాడు, పత్తిపాడు 50 గ్రామాల ప్రజలు తాగునీరే కాకుండా సాగునీరు కూడా లభించి పోలవరం, పట్టిసీమ వల్ల నీటికి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ ప్రాజెక్టును మీరు చేసి కేవలం సంక్షేమ పథకాలకే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం వెచ్చించి ఇట్లాంటి చేస్తే ప్రభుత్వాలు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. కానీ ప్రజలు మాత్రం ప్రభుత్వాలు చేసిన ప్రభుత్వాలను ఎప్పటికీ గుర్తుంచుకొని ఎప్పుడు కూడా ప్రభుత్వాలకి అంకితభావంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
గుంటూరు ఛానల్ పర్చూరు వరకు ఇస్తామని హామీ ఇచ్చింది గవర్నమెంట్. ప్రతి ఒక్క రైతు కూడా ఆశపడ్డాం. కానీ మనం ఎన్నో తారీఖు అండి, ప్రస్తుతానికి పెద్ద నందిపాడు వరకే వచ్చింది. అక్కడ నుంచి నందిపాడు నుంచి పర్చూరు వరకు ఈ ఛానల్ 1936 నుంచి కూడా గుంటూరు టు పర్చూరు అని గవర్నమెంట్ మాకు హామీ ఇచ్చింది. మధ్యలో నందిపాడు వరకు ఆగిపోతే తజ్మా ఊళ్ళు 40 ఊళ్ళాలు ఉన్నాం, మేము అన్యాయం అయిపోతాం. తాగటానికి మంచినీళ్ళు లేవు. పొలం ఉప్పు నీళ్ళు పెట్టి పొలం సౌడు బారిపోయింది. పొలం చేసేవాళ్ళు లేక వీలు పడి ఉంది. ఇప్పుడు చెరువులో తాగటానికి నీళ్లు, పురుగులు, నీటి వసతి లేదు. వాగులో ఉప్పు నీళ్ళు పెట్టుకుంటే అయ్యే తాగుతున్నాం. అది ఫిల్టర్ చేయటాన తాగటానికి వీలు పడుతుంది. లేకపోతే చాలా మటుకు జనం నశింపోయేవాళ్ళు. పోతే ఈ కాలువ పర్చూరు వరకు పొడిగించేదాకా మేము ఈ ఉద్యమం ఆపము. నా పేరు నాయుడు సుబ్బ.